అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మర్డర్ కేసుతో పాటు పద్నాలుగు కేసులలో ముద్దాయి ఫేక్ ఏటీఎంలతో పాటు నగదు కాజేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన నర్సీపట్నం పోలీసులు. గురువారం నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం కొత్తపేటకు చెందిన ఇల్లా వెంకట సాయి కిరణ్ ఏటీఎం దగ్గర మాటు వేసి ఏటీఎంతో నగదు తీసుకోవడానికి వచ్చిన వారికి తెలియకుండా వారి నుంచి ఏటీఎం కార్డులు కాజేసి వారికి ఫేక్ ఏటీఎంలు ఇచ్చి వారి ఖాతాలోంచి నగదు తీసుకుంటూ ఉంటాడు. ఇదే క్రమంలో ఫిబ్రవరి పదవ తేదీనే నర్సీపట్నం కృష్ణా బజార్లో ఏటీఎం దగ్గర షేక్ రిజానా అనే మహిళ తన తల్లి ఏటీఎం కార్డు తెచ్చి నగదు డ్రా చేస్తుండగా ఆమె వద్ద ఏటీఎం కార్డు కాజేసి ముప్పై వేల రూపాయలు డ్రా చేసి పరారయ్యాడు. ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయాన్ని ఛాలెంజ్గా తీసుకున్న అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఏటీఎంలో నగదు కాజేస్తున్న దొంగను తక్షణమే అరెస్ట్ చేయాలని ఆదేశించడంతో డీఎస్పీ పి శ్రీనివాసరావు ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఏటీఎం దొంగను పట్టుకోవడానికి పంపించగా సాయి కిరణ్ అనే వ్యక్తి ధవళేశ్వరంలో దొరికినట్లు తెలిపారు.
సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఎలా చూడండి.
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా మేము టీంని ఫామ్ చేసాం. వాళ్ళ తాలూకా ఫొటోస్ అవి మేము కలెక్ట్ చేయడం జరిగింది, వీడియోస్ అవి కలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళను కూడా త్వరలోనే డెఫినెట్గా పట్టుకుంటాం, డెఫినెట్గా ఇస్తాం.
మా ఫోన్ ఉంటుంది సార్.
సారీ, ముప్పై రెండు ఏటీఎం కార్డులు మనం సీజ్ చేయడం జరిగిందండి, ఫేక్ కార్డులు. ఈరోజు క్యాష్ కూడా twenty eight thousand rupees cash seize చేయడం జరిగింది. ట్వంటీ థౌసండ్ రూపీస్ క్యాష్ మనకి సంబంధించి, అలాగే చోడవరంకి సంబంధించి ఒక ఎయిట్ థౌసండ్ క్యాష్ మనం రికవరీ చేయగలిగామండి. సెల్ ఫోన్ కూడా ఆయన యూజ్ చేసే సెల్ ఫోన్.
మేము కూడా గుర్తుపట్టాం.
అలాగే.
ఈ విధంగా ఎవరైతే ఏటీఎంస్లో వెళ్ళి క్యాష్ విత్డ్రా చేసుకుంటున్నారో వాళ్ళు అలర్ట్గా ఉండాల్సింది ఏంటంటే, వీడు చేసే ఎంఓలో వాళ్ళు పక్కనే ఉండి ఎవరైనా క్యాష్ విత్డ్రా చేసేటప్పుడు వాళ్ళ తాలూకా పిన్ నెంబరు వీళ్ళు టైప్ చేసేటప్పుడే అబ్జర్వ్ చేస్తుంటాడు. అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళు క్యాష్ నొక్కిన తర్వాత క్యాష్ డెలివరీ అవగానే ఎప్పుడైతే బయటకు వస్తుందో ఫస్ట్ వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఏంటంటే క్యాష్ మీద ఉంటుంది, క్యాష్ తీసుకుంటారు. ఈలోగా వీడు ఏం చేస్తుంటాడంటే ఆ కార్డ్ ఏదైతే ఉందో ఆ కార్డు వీడు బయటకు లాగి ఆ ప్లేస్లో ఫేక్ కార్డు ఇచ్చేస్తున్నాడు అనమాట. వాళ్ళు ఏంటంటే తీసుకున్న తర్వాత ఆ కార్డు ఏ కార్డు, ఫేక్ కార్డా ఏది అని చూడకుండా అది తీసుకొని జేబులో పెట్టుకోవడమో పర్సులో పెట్టుకోవడమో జరుగుతుంది. ఈ ఎంబో ఏదైతే ఉందో వీటి ఇట్లా చేస్తున్నాడు. అందరూ కూడా ఏటీఎంలో క్యాష్ విత్డ్రా చేసేటప్పుడు ప్రికాషన్స్ తీసుకోవాలని, ఇట్లా ఇలాంటి వాళ్ళ తాలూకా బారిని పడొద్దని చెప్పేసి, ఏదైనా ఇష్యూ జరిగినా ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది.
ఎన్ని కార్డ్స్
పది రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మన నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని కృష్ణ బజార్ దగ్గర ఎస్బీఐ ఏటీఎం దగ్గర ఒక వ్యక్తి, అంటే షేక్ రుక్షానా అని చెప్పేసి ఆమె తన తల్లి యొక్క ఎస్బీఐ ఏటీఎం నుంచి ఒక అమౌంట్ విత్డ్రా చేస్తుండగా ఒక వ్యక్తి ఆవిడ తాలూకా కార్డుని మార్చి ఆవిడకి ఫేక్ కార్డు ఇచ్చేసి అక్కడ ఏటీఎంలో థర్టీ థౌజండ్ రూపీస్ విత్డ్రా చేశాడండి. దానికి సంబంధించి వీడియో కూడా వచ్చింది, చాలా వైరల్ అయింది, అంతా కూడా మన మీడియాలో అంతా కూడా వైరల్ అయింది. అది గమనించిన తర్వాత అంటే మనకి రిపోర్ట్ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ రావడం, రిపోర్ట్ వచ్చిన తర్వాత మన ఇన్స్పెక్టర్ గారు గోవిందరావు గారు ఇక్కడ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ విషయం ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగింది ప్రెస్లోని తర్వాత సోషల్ మీడియాలో వచ్చిందో మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ సార్ కాల్ చేసి ఇది ఎట్లా అయినా ఇమీడియట్ గా డిటెక్ట్ చేయాలి, స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ లో భాగంగా ఇమీడియట్ గా మనం టీమ్స్ ఫామ్ చేసి ఒక సిసిఎస్ నుంచి ఒక హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ అని చెప్పేసి ఆయన్ని తీసుకోవడం జరిగిందండి. అట్లాగే ఆయనకి రాజుబాబు అండి. మిగతా కేసుల్లో కూడా ఎవరెవరి దగ్గర ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని అన్రిపోర్టెడ్ కేసెస్ కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ ముద్ద ఎవరైతే ఉన్నాడో ఏటీఎంలో క్యాష్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నా సరే కాస్త తక్కువ అమౌంట్ విత్డ్రా చేయడం, ఒక లక్ష రూపాయలు క్యాష్ ఉంది అంటే ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఈ విధంగా చేయడం చేస్తుంటాడు. ఎందుకు అంటే పూర్తి కాన్సన్ట్రేషన్ ఉండదు, కొంత అమౌంట్ ఉంది, పూర్తి అమౌంట్ కానీ పోయేలాగుంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, అది కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుందన్న ఉద్దేశంతో కొద్ది కొద్దిగా మనీ చేయడం వాడి తాలూకా మోడస్ ఆపరండి అనమాట. ఈ వచ్చిన అమౌంట్ అంతా కూడా వీడు ఏం చేస్తుంటాడంటే జల్సాలకు వినియోగించుకోవడం, ఫ్లైట్లో తిరగడం, గర్ల్ ఫ్రెండ్స్తో కలిసి వి విహారయాత్రలు చేయడం, ఆ అమౌంట్ అయిపోగానే ఇమీడియట్గా మళ్ళీ ఇంకొక అఫెన్స్ చేయడం వీడి తాలూకా ఎంఓ. దాన్ని మన టీం ఏదైతే ఉందో చాలా కష్టపడి రామకృష్ణ హెడ్ కానిస్టేబుల్, అలాగే రాజ్బాబు హెడ్ కానిస్టేబుల్, నాని ముగ్గురు కూడా చాలా వర్కౌట్ చేసి చాలా పేషెన్స్గా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేసి వాడి తాలూకా మూమెంట్స్ ట్రాక్ చేస్తూ ఈ వన్ మంత్ నుంచి కూడా కంటిన్యూగా ట్రాక్ చేస్తూ వాడిని పట్టుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మన ఎస్పీ గారికి కూడా తెలియపరచగా ఎస్పీ సార్ వాళ్ళు అప్రిషియేట్ చేశారు. రివార్డ్ రోల్స్ కూడా పంపించమని చెప్పారు. వాళ్ళని నేను కూడా అభినందిస్తూ మంచి వర్క్ చేశారు, వాళ్ళందరినీ కూడా రివార్డ్ రోల్స్ పంపిస్తాము. అంటే కానిస్టేబుల్ గొలుగొండలో చేస్తున్నారు. అలాగే నాని అని చెప్పి మన నర్సీపట్నం టౌన్ కానిస్టేబుల్తో ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా వాళ్ళు ట్రాక్ చేస్తూనే ఉన్నారు. ఈ ముద్దాయి ఎవరైతే ఆ ఏటీఎంలో వచ్చిన వీడియోలో ఉందో ఇమీడియట్గా ఈ టీమే ఆ ముద్దాయి పేరు అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగిందండి. ముద్దాయి పేరు ఇల్లా వెంకట సాయి ఇల్లా వెంకట సాయి కిరణ్. వీడికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, కొత్తపేట రాజమండ్రి దగ్గర అండి, రెసిడెంట్ ఆఫ్ ధవళేశ్వరం. అయితే ఈయన మీద ఇంతకు ముందే ఒక పద్నాలుగు కేసులు ఉన్నాయన్నమాట. ఒక మర్డర్ కేసులో కూడా వీడు ఎక్యూజ్. ఈ పద్నాలుగు కేసులు కూడా ఏటీఎంలోనే దొంగతనం చేయడం, కార్లు మార్చి ఆ అమౌంట్ పట్టుకెళ్ళిపోవడం అది చేస్తూ ఉంటాడు. అయితే ఇంతకుముందు ఇబ్రహీంపట్నంలో ఒక కేసులో అరెస్ట్ అయ్యి మొత్తం పద్నాలుగు కేసుల్లో కూడా పీటీ వారెంట్లు కండక్ట్ చేసుకొని అప్పుడు కేసులు పెట్టడం జరిగింది. సబ్సిక్వెంట్గా రీసెంట్గా మన దగ్గర జరిగిన అఫెన్స్లో మనం ఈ రోజున ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఆయన దగ్గర కన్ఫెషన్ తీసుకోవడం జరిగింది. ఆ కన్ఫెషన్లో మన నర్సీపట్నంకి సంబంధించి ఏదైతే మనం ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశామో కృష్ణ బజార్ దగ్గర ఏటీఎంలో జరిగిన ముప్పై వేల రూపాయలు చోరీ, అలాగే యలమంచిలిలో, అచ్యుతాపురంలో, పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి, జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట, సత్తుపల్లి, ఎస్కోట, అరకు, రాజోలు, గంగవరం, అంబాజీపేట, నూజివీడు, కైకలూరు, మైలవరం పోలీస్ స్టేషన్స్లో ఈయన అఫెన్స్ చేసినట్టు, అట్లాగే మన జిల్లాలో కూడా చోడవరం, సబ్బవరంలో కూడా దొంగతనాలు చేసినట్టుగా ఆయన ఈ చీటింగ్ చేసినట్టుగా కన్ఫెస్ చేశాడు.